ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లీ నీకు కావాల్సింది ఇచ్చే సమయం వచ్చేసింది. ఆలస్యం చేయకుండా ఇప్పుడే నీ బాబా చెప్పేది వినుబిడ్డా. నువ్వు కోరింది తప్పకుండా నీకు ఇచ్చే తీరుతాను, విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు ఎప్పటి నుంచో నన్ను కోరుతున్నది, నువ్వు నా దగ్గర ప్రార్థన పెట్టింది, నీకు అత్యంత ముఖ్యమైనది, అవసరమైనది నీకు ఇచ్చే సమయం వచ్చేసిందమ్మా. ఇక ఏమాత్రం కూడా అలక్ష్యం చేయకు, నిర్లక్ష్యం వద్దు బిడ్డ. కాస్త నీ బాబా చెప్పేది జాగ్రత్తగా విను చాలు. నీకైన పనులన్నీ కూడా పూర్తి చేయడానికి నేను నిర్ణయం తీసేసుకున్నాను. ఇక నువ్వు బద్దకించకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళు. నేను ఒక్కసారి నిర్ణయం తీసుకున్నాక నువ్వు బద్దకిచ్చి అక్కడే ఆగిపోతే ఎలా చెప్పు? నువ్వు కూడా నాతో పాటుగా ముందుకు వెళ్తేనే కదా నా వాక్కులు, సత్యవాక్కులు అన్నీ కూడా నిజమవుతాయి. అలా కాకుండా కామ్గా అలానే కూర్చుని ఉంటే ఎలా తల్లి? ఎలా నీ జీవితం మారుతుంది చెప్పు? నేను నీ జీవితాన్ని మార్చాలని నిర్ణయం తీసుకున్నానమ్మా. ఆ ముఖ్యమైన విషయం నీకు చెప్పడానికే నీ వద్దకు పరుగున వచ్చాను. ఇక నువ్వు ఇది విన్నావంటే నాకు ఆనందంతో ధన్యవాదములు చెబుతావు. చూడు బిడ్డా, నీ జీవితంలో అసలు కాస్త కూడా మంచి జరగడం లేదు అని, కొద్దిగా కూడా ప్రశాంతత లేదు అని, మంచి జీవితం లేదు అని, అసలు నా బాబా నాకు ఏం చేయడం లేదు అని బాధతో భయంతో ఏడుస్తున్నావు కదా. అందుకే కదా నీ కష్టకరమైన జీవితాన్ని మొత్తం పూర్తిగా నేను లాగేసుకొని మొత్తం తిరగరాసి మరీ నీకు నచ్చినట్లుగా బ్రహ్మాండంగా మార్చాలి అని నేను అనుకుంటున్నాను. నిర్ణయం తీసేసుకున్నాను బిడ్డా. ఇక నీ ఆశలన్నీ నెరవేర్చేందుకు, నువ్వు కోరింది నీకు కావాల్సింది అందించేందుకు నీ బాబా ఎప్పుడూ నీతో సిద్ధంగా ఉన్నారు అని నువ్వు అస్సలు మర్చిపోకు. చూడు బిడ్డా, నువ్వు ఎప్పుడు ఏం కోరినా సరే నీకు ఖచ్చితంగా అందిస్తాను. సంతోషం అనేది మనిషి మనసులో మాత్రమే ఉంటుంది. పైకి కనిపించే దాన్ని చూసి నువ్వు ఎప్పుడూ మోసపోవద్దమ్మా. ఇతరులు నీతో కఠినంగా మాట్లాడినంత మాత్రాన చెడ్డవాళ్ళు అయిపోరు కదా. అనవసరంగా ఎక్కడా కూడా నువ్వు మాట్లాడకు.
నీ మాట అవసరం లేని చోట నువ్వు నోరు విప్పకు. అలాంటి చోట నువ్వు మౌనంగా ఉండడమే మంచిది. అలా కాకుండా కాదని మాట్లాడితే నీ చుట్టూ ఉన్న వారిలో కొందరు నిన్ను ఖచ్చితంగా చెడ్డవారిగా ముద్రిస్తారు. అందుకే నిన్ను ముందుగానే హెచ్చరిస్తున్నాను, జాగ్రత్త పడమని చెబుతున్నాను. ఎందుకంటే బిడ్డ, ఈ లోకంలో ఇప్పుడు ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే మంచి వాళ్ళని, అప్పటి వరకు సాయం చేసిన వాళ్ళని కూడా చెడ్డవారిగా పరిగణిస్తున్నారు. నిజం దాచి అబద్ధాలు చెప్పేవారినే అందరూ నమ్ముతున్నారు. మంచివారు అని భ్రమపడుతున్నారు, ముద్ర వేసేస్తున్నారు కూడా. అసలు ఇవన్నీ నీకే ఎందుకు చెబుతున్నానో తెలుసా? నీకు కూడా ఒక ప్రశ్న మొదలైంది కదా, ఎందుకు బాబా ఇవన్నీ నాకే ఎందుకు చెబుతున్నారు, నా జీవితం ఇప్పుడు బానే ఉంది కదా అని అనుకుంటున్నావు కదా. నువ్వు నా ప్రియమైన బిడ్డవి. ఇక నీకు భవిష్యత్తులో కూడా ఎలాంటి సమస్యలు రాకూడదు అని నీకు ముందుగానే ఇవి చెబుతున్నాను. నువ్వు నా బిడ్డవి, Sai బిడ్డవి. అలాంటి నువ్వు అసలు ఈ లోకంలో మొత్తం ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది అని నువ్వు తెలుసుకోవాలి కదా. అలా తెలుసుకొని నువ్వు ఖచ్చితంగా జాగ్రత్త పడాలి కదా. నీకు సాయం చేయడానికే నేను నీ ముందుకు వచ్చాను. నీ చుట్టూ ఉన్న అందరితో నువ్వు స్నేహంగానే ఉన్నావు, అందరికీ మర్యాద కూడా ఇస్తున్నావు. ఇన్ని చేస్తున్నా కూడా ఇతరులు నీ గురించి ఎప్పుడూ కూడా తప్పుగానే మాట్లాడుతున్నారు అని నువ్వు భయపడుతున్నావు కదా బిడ్డ. కానీ అది నీకు కొన్నిసార్లు భయంగా ఉన్నా కొన్నిసార్లు నువ్వు ధైర్యంగా కూడా ఉన్నావు. అర్థమవుతుందా? నువ్వు కొంతమందిని గుర్తిస్తున్నావు, మరికొందరిని మంచివారే అని నమ్మి మోసపోతున్నావు. బిడ్డా, నువ్వు నీ మనసు చెప్పిందే వింటున్నావు, నమ్ముతున్నావు. కొందరి అది తప్పు అని వాదించినప్పుడు సరేలే అని మౌనంగానే ఉంటున్నావు. ఇలా నువ్వు ఎంత మౌనంగా ఉన్నా సరే వాళ్ళు నిన్ను గొడవలకి లాగుతూనే ఉన్నారు కదా. అందుకే కాస్త జాగ్రత్త బిడ్డ. ఎవరు ఎప్పుడు ఎలా వస్తారో తెలియదు, ఎటువైపు నుంచి ప్రమాదం దూసుకొస్తుందో కూడా అర్థం కాదు. అందుకే వీలైనంత వరకు నీ జాగ్రత్తలో నువ్వుండు. ఎవరు ఎన్ని అన్నా సరే నువ్వు నమ్మిందే చెయ్యి, నీకు నచ్చిందే చెయ్యి, మంచిదే చెయ్యి. అప్పుడే కదా నీ జీవితం అత్యంత అద్భుతంగా, గొప్పగా, ఆనందంగా, హాయిగా, ప్రశాంతంగా ఉంటుంది. చూడు బిడ్డా, ఎప్పుడైతే నువ్వు ఒక నిర్ణయాన్ని తీసుకుంటావో అది అలానే ఉంచుకో. ఇక ఎవరు ఎన్ని చెప్పినా సరే నువ్వు దాన్ని మార్చుకోవద్దు. అలా మార్చుకున్నావా నీ లక్ష్యాన్ని నువ్వు వదిలేసుకున్నట్లే. అలా కాకుండా నువ్వు ఏదైతే గమ్యం చేరాలి అనుకుంటున్నావో దాన్ని చేరేంత వరకు ఎవరు ఎన్ని చెప్పినా సరే మౌనంగా అలానే వింటూ ఉండు. నీ గమ్యాన్ని మాత్రం నువ్వు మార్చుకోకు, వెళ్ళే దారిని కూడా నువ్వు మార్చకు. కానీ అందరూ చెప్పింది విని నీ దారిలో నువ్వు వెళ్ళాలి. అప్పుడే కదా నీకంటూ ఒక గుర్తింపు, నీకంటూ పేరు ప్రతిష్టలు అన్నీ వస్తాయి.
అలా కాకుండా నువ్వు చేరుకోవాలనుకున్న గమ్యానికి ఎవరో వచ్చి అలా కాదు ఇలా వెళ్ళు, అది కాదు ఇది చెయ్యి, అలా ఎందుకున్నావు, ఇలా ఉండొచ్చు కదా అని ఎవరో ఒకరు అడ్డుపుల్లలు వేయగానే నువ్వు మారిపోయావు అంటే పూర్తిగా నీ జీవితమే తారుమారైపోతుంది, జీవితమే మారిపోతుంది అని గుర్తుపెట్టుకో బిడ్డా. అలా ఎప్పుడు కూడా నీ గమ్యాన్ని నువ్వు ఎవరి కోసమో ఎవరి మాటల వల్ల నువ్వు దూరం చేసుకోకు, నాశనం చేసుకోకు, నీ జీవితాన్ని కష్టాలు పాలు చేసుకోకు. ఎవరు ఏం చెప్పినా సరే మౌనంగా విని మౌనంగా వెళ్తూ ఉండు చాలు, నీ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది బిడ్డ. కొన్ని కొన్ని సందర్భాల్లో నీ నాలుకని అలానే నీ కోపాన్ని నీ అదుపులో పెట్టుకో. మాట చాలా పొదుపుగా వాడుకోవాలి బిడ్డ. అలా కాకుండా విచ్చలవిడిగా వాడేశావు అంటే తరువాత నువ్వే బాధపడాల్సి వస్తుంది, భయపడాల్సి వస్తుంది. గుర్తుపెట్టుకో, జాగ్రత్తగా ఉండు. ఏది కూడా మితిమీరి చేయకూడదు అని తెలుసుకో అమ్మా. అప్పుడే నీ జీవితం బ్రహ్మాండంగా, అద్భుతంగా, ఆనందంగా ఉంటుంది. నీ బాబా మాటలు అర్థమవుతున్నాయా? ఇక ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఇది నిజ జీవితంలో జరుగుతూనే ఉంది కదండి. మనం ఏదైనా ఒక లక్ష్యాన్ని చేరుకోవాలి అని చెప్పి మనం నిర్ణయం తీసేసుకొని ఇక ఆ ప్రయాణం మొదలు పెట్టాలి అని అనుకుంటున్నప్పుడు మన ఫ్రెండ్స్ కానివ్వచ్చు, చుట్టుపక్కల వాళ్ళు కానివ్వచ్చు, మనమంటే గిట్టని వాళ్ళు కానివ్వచ్చు, ఎవరైనా సరే అలా ఎందుకు వెళ్తున్నావు, ఇలా వెళ్ళొచ్చుగా, ఇది బాగుంటుందిగా, అలా ఎందుకు చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటారు. ఇందులో మనకి మంచి చెప్పే వాళ్ళు ఉంటారు, అలానే మనల్ని చెడగొట్టే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఆలోచించండి, ఎవరు ఎలాంటి వాళ్ళు తెలుసుకోండి. అలా కాకుండా ఎవరు ఏం చెప్పినా సరే గుడ్డిగా నమ్మేసి తల ఊపుతూ వెళ్ళిపోతే చివరికి మనం తలదించుకునే పరిస్థితి వస్తుంది. అలాంటి పరిస్థితి ఎప్పుడూ Sai భక్తులు ఎవ్వరికీ కూడా రాకూడదు అని చెప్పి బాబాగారు ఈరోజు ముందుగానే హెచ్చరిస్తూ ఈ సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారన్నమాట. కాబట్టి బాబాగారు హెచ్చరించిన ఈ సందేశాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని మనసులో పెట్టుకోండి, జీవితం కూడా చాలా బాగుంటుంది. సో ఇక మరి విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.